హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి మనము ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయడానికి వెళ్తున్నాం అనుకోండి. ఇప్పుడు మనం ఎంటీ చేతితో వెళ్ళినా లేదంటే ఏదంటే ఆ పార్ట్స్ అనేది ఎత్తుకొని వెళ్ళినా, అంటే ఏంటి ఆ టూల్స్ అనేది ఎత్తుకొని వెళ్ళినా కూడా మనం ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయలేము. ఎందుకంటే దానికి తగిన సామాన్లు మాత్రమే ఉండాలి మరియు వాటిని ఎలా ఉపయోగించాలో కూడా మనకి తెలియాలి. అప్పుడు మాత్రమే మనం ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయగలుగుతాం. కాబట్టి ఈ వీడియోలో మనము ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయడానికి మనకి ఏ టూల్స్ కావాలి మరియు వాటిని ఎలా ఉపయోగించాలని అయితే ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇప్పుడే లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయడానికి మనకి కావాల్సిన టూల్స్ ఇక్కడ మీకు ముందర కనపడుతున్నాయి కదా, ఏ మనకి కావాల్సిన టూల్ ఇవంటే ఇంపార్టెంట్గా అయితే ఉండాలి. ఇవి లేకపోతే మనం ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయడానికి అయితే కుదరదు. ఇవి ఉంటేనే మనకి ఫ్రిడ్జ్ అనేది చెక్ చేయడం చాలా ఈజీగా అయితే అవుతుంది. మరియు దీంట్లో వచ్చేసరికి ఈ పార్ట్స్ని దేని దేన్ని ఏమంటారు, ఏ పార్ట్ని ఏమని చెప్తారు మరియు వీటిని ఎలా యూస్ చేస్తారని చెప్పేసి అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడొచ్చు. వీటిలో వచ్చేసరికి ఇక్కడ కనపడే వాటిల్లో కొన్ని వచ్చేసరికి కామన్గా ప్రతి ఒక్క టెక్నీషియన్, అంటే ఏసీ టెక్నీషియనే కాదు బయట వాళ్ళు కూడా యూజ్ చేసే కొన్ని టూల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే మనకి తెలిసినట్టుగా cutting blade screwdriver, wire cutter అనేది. దీని గురించి అయితే నేను చెప్పను, ఎందుకంటే అనేది మామూలుగా కామన్గా అందరూ అనేది యూజ్ చేస్తారు కాబట్టి మీ అందరికి తెలిసి ఉంటుంది. వీటి గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ ఏది ఎలా యూజ్ చేస్తాము, దీని పేరేంటి అనేది క్లారిటీగా అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి మనం దీన్ని క్లాంప్ మీటర్ అంటాము. క్లాంప్ మీటర్ అంటే దీని ద్వారా మనము ఇప్పుడు చూడొచ్చు, ఈ విధంగా మనము ఫ్రిడ్జ్ యొక్క వోల్టేజ్ చెక్ చేయొచ్చు. మరియు దీంతో పాటు దీని యొక్క యాంప్స్ అనేది, ఫ్రిడ్జ్ యొక్క యాంప్స్ అనేది ఈ విధంగా చెక్ చేయొచ్చు. ఇది ఏంటనేది మీకు రాను రాను ముందర అయితే అర్థమవుతుంది. ఈ విధంగా ఎందుకు చెక్ చేస్తాం అనేది చెక్ చేసే వీడియోస్ పెడతాను కదా నేను ఫ్రిడ్జ్లో అనేది, ఆ వీడియోస్ అనేది మీకు వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. ఫస్ట్గా నేను టూల్స్ గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది యాంప్స్ మరియు ఈ విధంగా మనకి వోల్టేజ్ మరియు ఏదైనా కంటిన్యూటీ కూడా చెక్ చేయవచ్చు, దీంట్లో వాల్యూ కూడా చెక్ చేయొచ్చు దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు అర్థమైంది అనుకుంటా. తర్వాత వచ్చేసరికి ఇది కంటిన్యూ టెస్టర్. దీని ద్వారా వచ్చేసరికి మనము ఫ్రిడ్జ్ యొక్క పవర్ సప్లై అనేది, మనం పవర్ ఒక చోట నుంచి ఇంకొక చోటకి మనకి ఈ విధంగా వస్తుందా లేదా అని చెక్ చేయడానికి అయితే ఖచ్చితంగా ఇది ఉండాలి. ఇది ఉంటే మనకి ఈజీగా పని అయితే అవుతుంది. ఇది లేకపోతే మనకి పవర్ కనెక్షన్ ఏమైనా కట్ అయిందా లేదా అని కనుక్కోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఇది ఉంటే చాలా ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. దీనితో పాటు మనకి ఎర్త్ అనేది ఫ్రిడ్జ్ కరెక్ట్గా కనెక్ట్ అయ్యిందా లేదా, బాడీకి ఏమైనా షార్టేజ్ వస్తుందా, మరియు ఎక్కడైనా వైరింగ్ ఏమైనా కట్ అయిపోయిందా అనేది కూడా చాలా ఈజీగా అయితే చెక్ చేయవచ్చు. కంటిన్యూటీ అంటేనే మనము ఒక చోట నుంచి కరెంట్ అనేది ఒక చోటకి ప్రవహించడం, అంటే ఫ్రిడ్జ్ యొక్క వైర్లో కావచ్చు, ప్రతి దాంట్లో యూజ్ చేయొచ్చు. అయితే మామూలుగా మ్యాక్సిమం ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫ్రిడ్జ్ గురించి చెక్ చేయడానికి అనేది చెక్ చేయడానికి అయితే చాలా ఈజీగా అయితే యూజ్ అవుతుంది. ఇది ఇది ఖచ్చితంగా ఉంటేనే మనకి ఫ్రిడ్జ్ యొక్క కంటిన్యూటీ అయితే చెక్ చేయవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మల్టీమీటర్. ఇది వచ్చేసరికి మనకి నాన్ ఇన్వర్టర్ మోడల్కి తక్కువ, ఇన్వర్టర్ మోడల్ చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. ఎందుకంటే వాటి యొక్క సెన్సార్స్ కావచ్చు, వాటి యొక్క ఏదైనా డీసీ మోటార్స్, డీసీటీ ఏమైనా ఉంటే వాటిని చెక్ చేయడానికి ఖచ్చితంగా అయితే మల్టీమీటర్ అయితే ఉండాలి. దీంట్లో కూడా ఉంటుంది. దీంట్లో దీంట్లో ఉన్న అన్ని ఆప్షన్స్ దాంట్లో ఉండవు కాబట్టి దీన్ని మనము చెక్ చేయడానికి కుదరదు. కొన్ని వాటిని చెక్ చేయొచ్చు, కొన్ని వాటికి చెక్ చేయాలంటే ఇది పనికిరాదు. ఇది ఉంటే పూర్తిగా అయితే మనకు డీసీ కావచ్చు, ఏసీ కావచ్చు, సెన్సార్స్ అలాంటివన్నీ దీంట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా వోల్టేజ్ అనేది ఉంటుంది, బట్ దీనికంటే ఇది కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటుంది. దీంట్లో క్లాంప్ ఉంటుంది, దీంట్లో క్లాంప్ ఉండదు. అంటే క్లాంప్ పెట్టినప్పుడు మనకి ఇక్కడ యాంప్స్ అనేది చూపిస్తుంది, దీనికి క్లాంప్ అయితే ఉండదు. ఓకే, ఇది తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి ట్యూబ్ కట్టర్. ఇది కూడా ట్యూబ్ కట్టరే. ఇక్కడ చూడొచ్చు, ఇది ట్యూబ్ కట్టరే. ఇది వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే మనకి ట్యూబ్ కట్టర్ అంటే దీన్ని వచ్చి ఈ విధంగా పైప్ అనేది కట్ చేయడానికి యూజ్ చేస్తాం ఈ రెండింటిని. ఈ పైప్ అనేది ఈ విధంగా ఎందుకు కట్ చేస్తామంటే కొన్ని చోట్ల వచ్చేసరికి మనకి గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది, ఫిట్ చేసినప్పుడు ఇది దూరడానికి ఇట్లా తిరుగుతుంది. ఇది కొన్ని వాటిల్లో అయితే దూరడానికి ప్లేస్ ఉన్న చోట ఇది చిన్నది యూజ్ చేస్తాం, ఎందుకంటే అక్కడ తిరగడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇది చిన్న ట్యూబ్ కట్టర్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటా. ఈ విధంగా మనకి టూల్స్ అనేది యూజ్ చేస్తాము. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది వస్తుంటాయి. మనకి ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ మనం ఫ్రిడ్జ్ అనేది ఏ విధంగా చెక్ చేయాలంటే మూడు విధాలుగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ మూడు విధాలుగా ఏ విధంగా చెక్ చేయాలని చెప్పి నేను పార్ట్ టు పార్ట్ వీడియోస్ అనేది పెడతాను. మీరు అది చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రిడ్జ్ అనేది ఏ విధంగా చెక్ చేయాలని.
వీటిలో కనపడే మీటర్స్ లేదంటే ఏదైనా టూల్స్ మీరు తీసుకోవాలనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతాయి. మరి మీకు ఇక్కడ కింద చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మనకి డైరెక్ట్ పర్చేస్ నుంచి ఇక్కడ కనబడుతున్న చోట నుంచి అయినా పర్చేస్ చేయొచ్చు. లేదంటే మీకు తక్కువ పడే అయితే మీరు ఎక్కడి నుంచి అయినా తీసుకోవాలంటే కూడా తీసుకోండి. ప్రమోషనల్ వీడియో అయితే కాదు, ఓన్లీ నార్మల్ నా దగ్గర ఉన్న టూల్స్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే తీశాను ఇది.
అనేది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకైతే ఖచ్చితంగా మీకు దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ అందించడానికి అయితే ట్రై చేస్తాను. Okay friends, thank you, bye bye.